జై శ్రీ గణేష. హలో ఫ్రెండ్స్, Andaru Bagundali, అందులో మనం ఉండాలి. ఒక మంచి మాటలో ఈరోజు మనం ప్రతిరోజు ఎలాంటి ఆలోచనలతో నిద్ర లేవాలి అనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు మంచి ఆలోచనలతో, positive mindset తో మనం నిద్ర లేచామనుకోండి, ప్రతి పని సక్సెస్ అవుతుంది, మనసు ప్రశాంతంగా ఉండి హ్యాపీగా ఉంటాం. లేదంటే ఫ్రెండ్స్, గతంలో జరిగిపోయిన విషయాలు, నిన్న జరిగిన ఏదో చిరాకు, చిన్న చిన్న గొడవలు, సమస్యలు అన్నీ గుర్తు చేసుకొని మనం నిద్ర లేచామనుకోండి, ఎలాంటి పనులు కూడా మనకు సక్సెస్ అవ్వవు. ప్రతిరోజు నిద్ర లేచేటప్పుడు positive mindset తో, మంచి ఆలోచనలతో ఈరోజు ఏమి పనులు చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా సక్సెస్ చేసుకోవాలి అనుకుంటూ మనము నిద్ర లేవాలి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మనము నిద్ర లేవగానే మన ఇష్టదైవాన్ని కూడా మనము ఫోటో చూడవచ్చు. లేదంటే మన ఫ్యామిలీలో వారి మమ్మీ డాడీ కానీ ఎవరి ఫేస్ అయినా మీకు ఇష్టమైన వారి ఫేస్ కూడా మనము చూసుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రెండ్స్, మనం అరిచేతులను కూడా చూసుకొని ఒక్కసారి శ్రీహరి శ్రీహరి అంటూ ఒక త్రీ టైమ్స్ అనుకొని మనం నిద్ర లేచామనుకోండి, చాలా పాజిటివ్గా ప్రతి పని సక్సెస్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన అరిచేతిలో శ్రీహరి ఉంటాడంట. ఈ వేళ్ళలో లక్ష్మీదేవి ఉంటుంది. డబ్బులు లెక్క పెడతాం కదా ఫ్రెండ్స్, ఇలా ఇలా ఇక్కడ సరస్వతి ఉంటుంది. ఎందుకంటే ఇలా పెట్టి రాస్తాం కదా ఫ్రెండ్స్, అలా. అందుకనే మనము ప్రతిరోజు అరిచేతులను చూసుకొని కూడా మనము నిద్ర లేవవచ్చు. అంతేకాకుండా ఫ్రెండ్స్, మనం బెడ్ మీద ఉన్ పడుకు పడుకొని కాలు కింద పెట్టేటప్పుడు లేదా కింద పరుపు వేసుకొని పడుకున్నా కూడా కాలు కింద పెట్టేటప్పుడు ఒక్కసారి ఆ మన ఫ్లోరు, ఆ భూమాతను మన చేతులతో నమస్కారం చేసుకొని మనం నిద్ర లేచామనుకోండి, చాలా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ప్రతిరోజు మీరు మంచి ఆలోచనతో, positive mindset తో నిద్రలేవండి, ప్రతి పని సక్సెస్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. Thank you friends.